ఈ జిల్లాలో కానీ లేకుంటే మన మండలంలో కానీ ఈ పండుగని ఏ విధంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకుని వినాయక నిమజ్జన కార్యక్రమాలు చేస్తున్నారు, అదేవిధంగా మన రాజుపాలెం అంబేద్కర్ నగర్లో కూడా మీ అందరూ ఎంతో సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి అందరూ, ముఖ్యంగా పల్లె సహకారంతో, గ్రామస్తుల సహకారంతో పార్టీ అధ్యక్షులు వారు కృపారావు గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కలిసికట్టుగా పార్టీ తరఫున ఈ వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమానికి తుండూరు రవిబాబు గారిని, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ongole నియోజకవర్గ ఇన్ఛార్జి గారు ఆయన్ని, మండల అధ్యక్షుడిగా నన్ను, మీ అందరికీ చిరపరిచితుడు మన సీతముక్కల రవీంద్రారెడ్డి గారిని, బొట్ల రామారావు గారిని, సుబ్బ సుబ్బారావు గారిని, ఇక్కడ ఉన్నటువంటి మన సుబ్బయ్య, సుబ్రహ్మణ్యం, హేమంత్, ఇంకా ఈ గ్రామంలో ఉన్నట్టు పేరు పేరున కార్యకర్తలు అందరినీ పిలుచుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసుకొని మీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజ చేసుకుని రేపు రేపు ఈ నైట్ నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మీ అందరికీ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో మనందరికీ, మన కుటుంబాలు, మన మండల ప్రజలు, అదేవిధంగా జిల్లా రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం అందరికీ కూడా మంచి జరగాలని, రాబోయే రోజుల్లో మన పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటూ మీ అందరి తరఫున మరొక్కసారి మీ గ్రామ ప్రజలకు మా తరఫున కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, శుభం జరగాలని కోరుకుంటూ రవి, ఆళ్ళ రవి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
ఇవాళ నైటే పది ఊరేగింపు నైట్.